దేశం విడిచి పరారైన విజయ్ మాల్యా, నీరవ్ మోదీ వంటి పదిహేను మంది ఆర్థిక నేరగాళ్లు బ్యాంకులకు సుమారు యాభై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆస్తుల స్వాధీనం వేలం ద్వారా ఇప్పటి వరకు పంతొమ్మిది వేల నూట ఎనభై ఏడు కోట్లు రాబట్టినట్టు తెలిపింది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం లోక్సభలో ఓ ప్రశ్నకు ఈ మేరకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు.